యెహెజ్కేలు గ్రంథం 3వ అధ్యాయం 22వ వచనం. అక్కడ యెహోవా హస్తము నా మీదకు వచ్చి, నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడుదునని ఆయన నాకు సెలవిచ్చెను. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడే ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల అనుగ్రహించి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంటను వారు అనుభవించినట్లు చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నట్టుగా మనం చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వినాలి. ఇక్కడ గమనించినట్లయితే యెహెజ్కేలు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా హస్తం నా మీదకు వచ్చి, దేవునికి స్తోత్రం. వింటున్నారా? యెహోవా హస్తం నా మీదకు వచ్చి అంటే ఏంటంటారు? దేవుని ఆత్మ మనల్ని నడిపిస్తూ ఉంటుంటాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని చాలా అద్భుతమైనటువంటి రీతిలో నడిపిస్తూ ఉంటుంటాడు. ఇక్కడ అదే జరుగుతూ ఉన్నది. ఆయన యొక్క అనుభవాన్ని చెప్తున్నాడు. జాగ్రత్తగా వినాలి. మనకంటే ముందు వెళ్ళినటువంటి వారు చెప్పిన మాటలు చాలా జాగ్రత్తగా వినాలి. పెద్దల మాట సద్యమూట అంటారు. అందుకనే యెహోవా హస్తము నా మీదకు వచ్చి నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము. లేచి ఉన్న చోటనే ఉండి దేవుడి చేత ఆశీర్వదించబడాలంటే ఇంపాసిబుల్. మనకి ఎప్పుడు కూడా జరగనటువంటి కార్యాలు అవి. ఉన్న చోటనే ఉండి అది దేవుడి చేత ఏదో పొందుకోవాలంటే అది ఇంపాసిబుల్ అనమాట. కాబట్టి ఏం చేయాలి? లేచి నీ మంచం నుంచి లేచి, నీ మత్తుల నుంచి లేచి, నీ బంధకాల నుంచి లేచి, నీ సమస్యల నుంచి లేచి ఎక్కడికి వెళ్ళాలంటే మైదానం, ఫీల్డ్, మైదాన భూమికి వెళ్ళు, అక్కడ నేను నీతో మాట్లాడతాను. యేసుక్రీస్తు ప్రభు వారు పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వాడయ్యుండి బాప్తిసం పొందిన తర్వాత ఎక్కడ కోల్పోబడ్డాడు ఆయన? అరణ్యానికి వెళ్ళాడు ఆయన. మరి మైదానానికి వెళ్ళాడు. అక్కడ దేవుని సన్నిధిలో గడిపినప్పుడు అప్పుడు వెంటనే దేవుడు ప్రత్యక్షమవలేదు, కానీ సైతానుగడు ప్రత్యక్షమయ్యాడు. సైతానుగడు వచ్చి శోధించి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మరి అక్కడ దేవదూతలు వచ్చి పరిచర్య చేయటం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ కూడా యెహోవా హస్తం నా మీదకు వచ్చి నీవు లేచి మైదానపు భూమికి వెళ్ళుము, అక్కడ నేను నీతో మాట్లాడతాను ఆయన మన సెలవిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, దేవుడు ఎక్కడ నీతో మాట్లాడతాడో తెలుసా? మైదానం. మైదానం అంటే ఏంటి? ఏ మనుషులు సంచారం ఉండదు అక్కడ. మైదానం అంటే ఏంటి? మసలడానికి అనుకూలమైనటువంటిది కాదు అది అసలనే. మరి మైదానానికి ఎందుకు వెళ్ళమంటున్నాడు దేవుడు? ఏ ఇంట్లోనే మాట్లాడొచ్చు కదా, ఎక్కడో దిక్కున మాట్లాడొచ్చు కదా, ఎక్కడైనా మాట్లాడగలుగుతాడు దేవుడు. ఎందుకనంటే ఒక కంఫర్ట్ జోన్లో నువ్వు ఉన్నావేమో. మైదానం అనేటువంటిది ఎట్లా ఉంటుంది ప్రజలు గమనించాలి. మైదానం అనేటువంటిది ఎట్లా ఉంటుంది?
చాలా విశాలంగా ఉంటుంది. ఇరుకులో ఉన్నావేమో విశాలంలోకి వెళ్ళమంటున్నాడు దేవుడు. ఇరుకులో జీవిస్తూ ఉన్నామో విశాలంలోకి వెళ్ళమంటున్నాడు. ఒక కంఫర్ట్లో జీవిస్తున్నావేమో మరి ఆ విశాలంలోనికి వెళ్ళమంటున్నాడు దేవుడు. అందరితో కలిసి అంటుకట్టుకుని జీవిస్తున్నావేమో సెపరేట్గా దూరంగా వెళ్ళమంటున్నాడు దేవుడు. కాబట్టి నీ మంచాన్ని అతుక్కుని నువ్వు ఉన్నావేమో, నీ నిద్రకు బానిస అయిపోయి నువ్వు ఉన్నావేమో, దాన్ని విడిచి మైదానంలోకి వెళ్ళు, దూరంగా వెళ్ళు. ఎందుకంటే అక్కడ ఏ ఫెసిలిటీస్ ఉండవు. ఇక్కడ మరి ఏలియా గారిని అనుసరించమని ఎలీషాతో చెప్పినప్పుడు ఎలీషా వస్తున్నానని చెప్పి ఏం చేస్తున్నాడు? అరకలు దున్నేటువంటి వాడు ఆ తండ్రి ఇంటికి వెళ్ళి ఆ ఎడ్లను చంపి వధించి వాటిని కట్టెల మీద వేసి కాల్చేసేసేసి మొత్తం తనకున్నదంతా కూడా దహించేసేసి వెళ్తున్నాడు. ఎందుకంటే మళ్ళీ తిరిగి వస్తే మళ్ళీ మనం ఈ యొక్క ఎడ్లుంటే నగలే కట్టుకుంటాం, పని చేసుకుంటాం. కాబట్టి ఇది ఇంకేది ఉండకూడదు, నేను వెనక్కి రాకూడదు, ఇంకా ముందుకే పోవాలి, నాకు కలిగిన సమస్తాన్ని కూడా దహించి వేయాలి అని చెప్పి ఎలీషా గారు ఏం చేస్తున్నాడు? ఎడ్లను చంపేశాడు, మొత్తం అన్ని చేసుకున్నప్పుడు వెళ్తున్నాడు. ఇక్కడ మైదానానికి ఎందుకని వెళ్ళమంటున్నాడు దేవుడు అంటే, ఇక్కడ నీకున్నటువంటి కంఫర్ట్ జోన్ విడిచిపెట్టాలి, నీకున్నటువంటి మరి బంధకాల నుంచి విడిచిపెట్టి బయటికి రావాలి. అప్పుడు నువ్వు విశాలంగా, మైదానం విశాలంగా ఉంటుంది, నీ జీవితం విశాలంగా ఉండాలి, నీ జీవితం మరి అద్భుతంగా ఉండాలి, నీ జీవితం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. ఏలియా గారు కంటే ఎలీషా గారు డబల్ అద్భుతాలు చేశాడు అక్కడ. హల్లెలూయా. వింటున్నారా? కాబట్టి ఈ రోజున నువ్వు దేవుడి చేత వాడబడాలన్నా, దేవుని సన్నిధిలోకి విశాలమైనటువంటి రీతిలో మనం వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ చెప్తున్నాడు, మైదానంలోకి వెళ్ళు, మైదాన భూమికి వెళ్ళు, అక్కడ నేను నీతో మాట్లాడతాను. హల్లెలూయా. నువ్వు గందరగోళంలో ఉంటే నేను నీతో మాట్లాడలేను, నువ్వు ఏదో ఆందోళనలో ఉంటే నేను నీతో మాట్లాడలేను. నువ్వు అన్నీ విడిచిపెట్టి పక్కన పెట్టి మైదానంలోకి రా, మైదానంలోకి రా. కాబట్టి ఈ రోజున నీ మంచాన్ని విడిచిపెట్టి ఈ 3:30కి ఈ యొక్క మైదానం అనగా ఇక్కడ ఏమి కనిపించదు నీకు, ఏమి వినిపించదు, ఏమి అర్థం కాదు అసలు ఏంటి అని చెప్పి దేవుని సన్నిధిలో గడపండి. 3:30 నుంచి 4:50 వరకు అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఇక్కడ దేవుడు నీతో మాట్లాడతాడు. నువ్వు మంచం మీద ఉంటే దేవుడు మాట్లాడే సమయంలో నువ్వు వచ్చి దేవుని సన్నిధిలో దేవుని వాక్యం ఏంటంటే వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. హల్లెలూయా. అదే చెప్తున్నాడు దేవుడు, నువ్వు లేచి మైదానం భూమికి వెళ్ళు. నీ మోకాళ్ళే మైదానం ఈ రోజున, నీ మోకాళ్ళే నీ మైదానం. నువ్వు దేవుని సన్నిధిలో గడపటమే మైదానం. ఎవరు లేనటువంటి ఏకాంతంగా నీ సన్నిధిలో నువ్వు దేవుని సన్నిధిలో ఉండటమే ఇది ఒక మైదానం అనమాట. అక్కడ నేను నీతో మాట్లాడతాను అన్నాడు దేవుడు. నిజంగానే నీకు సెలవిచ్చాడు దేవుడు, కాబట్టి నువ్వు చెయ్యాలి. దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. నీ జీవితంలో కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి అని ఉన్నాడు. నీ యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి, నీ పట్ల ఆయన యొక్క ఉద్దేశాలు నీకు తెలియజేయడానికి, నీతో మాట్లాడటానికి <clears throat> అనుకూలమైనటువంటి సమయం ఏంటి తెలుసా? ఉదయకాల సమయంలోనే దేవుడు నీతో మాట్లాడతాడు. ఉదయకాల సమయంలో తన ప్రవక్తలను పంపిస్తాడు దేవుడు. ఉదయకాల సమయంలోనే అద్భుతాలు చేస్తాడు దేవుడు. ఉదయకాల సమయంలోనే ఎర్ర సముద్రం రెండు పాయలు చేశాడు దేవుడు. ఉదయకాల సమయంలోనే యెరికో గోడను కూల్చివేశాడు దేవుడు. ఉదయకాల సమయంలోనే మోసేకు కోల్పోయిన పలకలను మళ్ళా తిరిగిచ్చాడు దేవుడు. ఏది చూసినా ఉదయకాల సమయంలోనే. కాబట్టి దేవుడు పనిచేసే సమయం, దేవుడు కార్యం చేసేటువంటి సమయం, దేవుని చిత్తంలో నువ్వు అతుక్కునేటువంటి సమయం, దేవుని చిత్తానికి నువ్వు అనుకూలంగా జీవించేటువంటి సమయం ఉదయకాలం, ఉదయకాలం, పెందలకాడే పెందలకాడే. హల్లెలూయా. కాబట్టి నువ్వు లేచి, ఎవరైతే లేస్తారో వాళ్ళు స్వతంత్రించుకుంటారు. లేచిన వారికి మాత్రమే ఇది. హల్లెలూయా. బద్దగస్తులను దేవుడు ఎన్నడూ ఆశీర్వదించడు, సోమరిపోతులను దేవుడు ఎన్నడూ ఆశీర్వదించడు. ఎవరైతే ప్రభు కార్యాభివృద్ధి ఎందు ఎప్పటికీ ఆసక్తులు ఉంటారో, ఆసక్తి విషయంలో మాంద్యులు కావద్దని చెప్పి సెలవిస్తున్నాడు దేవుడు. ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటారో వాళ్ళని దేవుడు ఉన్నతమైన స్థితిలో పెడతాడు. కాబట్టి మీరు లేచి మైదానం మోకాళ్ళ మీదకి రండి, అక్కడ నేను నీతో మాట్లాడతాను అన్నాడు. మరి దేవుడు మాటలు వించిన ప్రతి వారు కూడా ఎర్లీ మార్నింగ్ 3:30కి లేచి దేవుని సన్నిధి అనేటువంటి దాంట్లోనికి వచ్చి మరి దేవుడిచ్చే మాటలను పొందుకుందరుగాక. ఆమేన్.